స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉన్న YCP ఎన్నికలు వద్దంటోంది. ఎన్నికలు గెలుపు అవకాశాలు తక్కువగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు సై అంటోంది. AP లో విచిత్ర పరిస్థితి. హైదరాబాద్ పార్క్ హయత్ హోటల్లో Chandrababu కు ఆప్తులైన సుజనా చౌదరి, కామినేని శ్రీనివాసులతో రహస్య చర్చలు జరిపిన Nimmagadda Rameshkumar ఎలక్షన్ కమిషనర్గా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నవారు రాజకీయ నాయకులతో రహస్య భేటీలకు దూరంగా ఉండటం మంచిది. పండుగలకు, ఫంక్షన్లకు ఎవరైనా పిలుచుకోవచ్చు, కానీ కారణం లేకుండా రహస్య భేటీ కావడం ఏమిటి? అది కూడా ఇటువంటి సమయంలో. ఆ వీడియో బయటకు వచ్చినప్పటి నుండి జగన్కు కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. ప్రజల్లో కూడా ఇదే చర్చ జరిగింది. నిమ్మగడ్డ అధికారిగా ఉన్నంత కాలం స్థానిక సంస్థల ఎన్నికలు జరగవు, కోర్టులు తీవ్రంగా జోక్యం చేసుకుంటే తప్ప. డియర్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద రెడ్ లెటర్స్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక టాపిక్లోనికి వెళితే, స్థానిక సంస్థల ఎన్నికలు కోర్టులు జోక్యం చేసుకుని వెంటనే జరిపించాలి అని పట్టుబడితే తప్ప ఏప్రిల్ 2021 లోపు అయితే జరగవు. ప్రస్తుత state election commission Nimmagadda Ramesh Kumar ఆ పదవిలో ఉన్నంతకాలం ప్రభుత్వం ఎన్నికలు జరపడానికి ముందుకు రాదు. పేరుకు ఎన్నికలు ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తుంది, కానీ దానికి కావలసిన వనరులు అన్ని రాష్ట్ర ప్రభుత్వమే సమకూర్చాలి. గత మార్చి నెలలో మంచి ఊపులో ఎన్నికలను పూర్తి చేసి మొత్తం స్థానిక సంస్థలను కైవసం చేసుకోవాలని YCP ప్రభుత్వం ఎన్నికల నిర్వహణకు ముందుకొచ్చింది. ఎక్కువ భాగం ఏకగ్రీవం కూడా అయ్యాయి. మిగిలినవి ఎన్నికలు జరిగినా YCP కి అనుకూలంగా 90% స్థానిక సంస్థలు ఫ్యాన్ కింద సెదదీరేవి. కానీ కోవిడ్ విజృంభించే అవకాశం ఉందనే కారణంతో ఎలక్షన్ కమిషనర్ ప్రభుత్వంతో కనీసం సంప్రదించకుండా వాయిదా వేశారు. జగన్ ప్రభుత్వం ఊహించని సంఘటన అది. ఎలక్షన్ కమిషనర్ రాజ్యాంగబద్ధమైన అధికారి, రాష్ట్ర ప్రభుత్వ సలహాతో గవర్నర్ నియమిస్తాడు. నిమ్మగడ్డను గత Chandrababu ప్రభుత్వ హయాంలో నియమించబడ్డాడు. నిమ్మగడ్డ Chandrababu కు అనుకూలంగా ఈ నిర్ణయం తీసుకున్నాడనేది YCP ఆరోపణ. అతన్ని తొలగించడానికి ఆర్డినెన్స్ తెచ్చి ఎలక్షన్ కమిషనర్ పదవీ కాలాన్ని 5 సంవత్సరాల నుండి 3 సంవత్సరాలు కుదించి నిమ్మగడ్డను తొలగించారు. కానీ ఆ ఆర్డినెన్స్ రాబోయే ఎలక్షన్ కమిషన్లకు వర్తిస్తుంది, కానీ ఇప్పటికే పదవిలో ఉన్న వారికి వర్తించదని కోర్టులు కొట్టివేశాయి.
రాజ్యాంగం మీద అవగాహన ఉన్న జస్టిస్ కనగరాజ్ ఎందుకు ఆ పదవిలో అత్యవసరంగా జాయిన్ అయ్యాడో తెలియదు. ఆయన వెంటనే దిగిపోవాల్సి వచ్చింది. నిమ్మగడ్డ ఇప్పుడు తిరిగి ఎన్నికలు నిర్వహించడానికి సమాయత్తమయ్యారు. అతనికి ప్రతిపక్షాలకు తెలుసు నిమ్మగడ్డ ఉండగా జగన్ ఎన్నికలకు సహకరించడని. బుధవారం నాడు ఎన్నికల కమిషన్తో అన్ని రాజకీయ పార్టీలు వచ్చి తమ అభిప్రాయం చెప్పాలని కోరగా ప్రధాన ప్రతిపక్ష ఎన్నికలకు మొగ్గు చూపింది. అధికార పార్టీ 26 కేసులున్నప్పుడు ఎన్నికలు జరపలేదు. ఇప్పుడు 26,000 యాక్టివ్ కేసులుంటే ఎన్నికలు ఎలా జరుపుతాం? పోలీసులు, అధికారులు చాలామంది కోవిడ్ బారిన పడ్డారు. ఎన్నికలకు మేము అంగీకరించం అంటున్నది. ఎన్నికలకు భయపడి YCP అలా అనడం లేదు. నిమ్మగడ్డ ఉండగా ఎన్నికలు జరిపే ఆలోచనలో ప్రభుత్వం లేదు. నిమ్మగడ్డ మార్చి 31, 2021లో రిటైర్ అయిన తరువాత వచ్చే సంవత్సరంలోని ఎన్నికలు జరిగే అవకాశం ఉంది.